అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన
మొదటి పత్రిక
మొదటి పత్రిక
ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి
ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం
ఇరవైవ వచనం వరకు.
ఇరవయవ వచనం.
నా సహోదరులారా,
నా సహోదరులారా,
మీలో కలహములు కలవని
మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వలన
క్లోయే ఇంటి వారి వలన
నాకు తెలియవచ్చెను.
నాకు తెలియవచ్చు.
మీలో ఒకడు నేను పౌలు వాడను,
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు
ఒకడు నేను అపోల్లో వాడను,
నేను అపోల్లో వాడను, మరి ఒకడు
మరి ఒకడు నేను కేఫా వాడను,
నేను కేఫా వాడను, ఇంకొకడు
ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని
నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము.
నా తాత్పర్యము. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
క్రీస్తు విభజింపబడి
పౌలు మీ కొరకు సిలువ వేయబడినా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడినా?
పౌలు నామమున మీరు బాప్తిస్మము పొందితిరా?
పౌలు నామమున
నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని
మీరు బాప్తిస్మము పొందితిరని
ఎవరైనను చెప్పుకుండునట్లు
ఎవరైనా చెప్పుకున్నట్లు క్రిస్పునకును గాయకును
క్రిస్పునకును గాయుకును తప్ప
తప్ప
మరి ఎవరికిని నేను బాప్తిస్మం ఇయ్యలేదు.
మరి ఎవరికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు.
అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
స్టెఫను ఇంటి వారికిని బాప్తిస్మం ఇచ్చితిని.
స్టెఫను ఇంటి వారికి బాప్తిస్మము ఇచ్చితిని.
వీరికి తప్ప
వీరికి తప్ప
ఎవరికైనాను బాప్తిస్మం ఇచ్చితినేమో
ఎవరికైనా బాప్తిస్మం ఇచ్చితినేమో
నేనెరుగను.
నేను ఎరుగను.
బాప్తిస్మం ఇచ్చుటకు
బాప్తిస్మం ఇచ్చుటకు
క్రీస్తు నన్ను పంపలేదు గాని
క్రీస్తు నన్ను పంపలేదు గాని
క్రీస్తు యొక్క సిలువ
క్రీస్తు యొక్క సిలువ
వ్యర్థము కాకుండునట్లు
వ్యర్థము కాకుండానట్లు
వాక్చాతుర్యము లేకుండా
వాక్చాతుర్యము లేకుండా
సువార్త ప్రకటించుటకే
సువార్త ప్రకటించుటకే
ఆయన నన్ను పంపెను.
ఆయన నన్ను పంపెను.
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని
నశించుచున్న వారికి వెర్రితనం గాని
రక్షింపబడుచున్న మనకు
పంపబడిన మనకు దేవుని శక్తి.
దేవుని శక్తి. ఇందు విషయమై
ఇందు విషయమై
జ్ఞానుల జ్ఞానమును
జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును,
నాశనము చేతును, వివేకుల వివేకమును
వివేకుల వివేకమును
శూన్యపరుతును
శూన్యపరచును
అని వ్రాయబడి ఉన్నది.
అని రాయబడి ఉన్నది.
జ్ఞాని ఏమయ్యను?
జ్ఞాని ఏమయ్యను?
శాస్త్రి ఏమయ్యను?
శాస్త్రి ఏమయ్యను?
ఈ లోకపు తర్కవాది ఏమయ్యను?
ఈ లోకపు తర్కవాది ఏమయ్యను?
ఈ లోక జ్ఞానమును
ఈ లోక జ్ఞానమును
దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.